నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. బాంబే హైకోర్టు ఒక మైనర్ పాపని రేప్ చేశాడు అని అభియోగం, అతని మీద క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది. పాప వయస్సు పద్నాలుగు సంవత్సరాలు ఈ మైనర్ రేప్ కేసు టైంలో. అతని వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు. పాప మైనర్ అయింది, ఆ క్రిమినల్ కేసు పెండింగ్ ఉంది. మైనర్ అయిన తర్వాత అతను ఆమెని వివాహం చేసుకున్నాడు. ఒక బాబు కూడా జన్మించాడు. ఎట్లాగా ఆ రేప్ కేసు పెట్టిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఈ రేప్ కేసు నా మీద ఉండడానికి వీలు లేదు అని బాంబే హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ చేశాడు. ఇట్లా నా మీద రేప్ అభియోగంతో క్రిమినల్ కేసు పెట్టారు, ఆ అమ్మాయిని నేను వివాహం చేసుకున్నాను, నాకు ఒక బాబు కూడా జన్మని ఇవ్వడం జరిగింది, కాబట్టి ఈ క్రిమినల్ కేసుని ఎత్తేయండి, క్వాష్ చేయండి అంటే బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ రమీలా జోషి, జస్టిస్ నందేష్ దేశ్పాండే ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత ఇట్లా క్వాష్ చేయడానికి వీల్లేదు, ఇది నాన్ కాంపౌండబుల్ అఫెన్సు, ఇది కంటిన్యూ అవ్వాల్సిందే అని చెప్పి క్వాష్ పిటిషన్ను డిస్మిస్ చేయడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి, ఎవరైనా మైనర్ పిల్లలని ఇట్లా రేప్ కేసులో చేసి జైలుకు వెళ్ళి క్రిమినల్ కేసు పెడితే అది నాన్ కాంపౌండబుల్ అఫెన్సు, అది compromise కాదు అసలు అది అని దీని ద్వారా మనకి తెలుస్తోంది. ఈవెన్ వివాహం చేసుకున్నా కూడా ఆ క్రిమినల్ కేసు ఎత్తివేయడానికి వీల్లేదు, క్రిమినల్ కేసు కంటిన్యూ అయ్యి క్వాష్ చేయడానికి రాదు, కంటిన్యూ అవ్వాల్సిందే అని ఇరుపక్షాల వాదనలు ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయాల్సిందే అని ఈ కేసు ద్వారా మనకి తెలుస్తుంది.